ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే తస్స వదేత్తస్ నిస్సర కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైన అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనా కూడా చెప్పేసి సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి మీకు అర్థమవుతుంది ధనుర్లగ్నము దరస్ వారికి మరి మీకు ఏ కాంబినేషన్స్ వాళ్ళు ఇట్లా జరుగుతాయి అంటే గాల్స్ గాల్స్ ఒకడం కావచ్చు కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ కావచ్చు కొన్ని భ్రమలు కావచ్చు చూసుకున్నట్లయితే ముఖ్యంగా లగ్నాధిపతి ఎవరికైనా కూడా అంటే మీ గురువు గనక గురుచండాల యోగము అంటుంటారు చూడండి అయితే ఇవాళ రేపు గురుచండాల యోగం అనేది అనేటువంటిది విదేశీ యోగంగా మారిపోయింది కాబట్టి గురువుకి రాహుకి చంద్రుడు కూడా కనెక్ట్ అయితే ఆ వ్యక్తి విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతూ అయితే ఈ గురువు కనుక రాహుతో కలిసినప్పుడు సర్వసాధారణంగా ఏమవుతుంటుంది ఇది పన్నెండవ స్థానంతో కనెక్ట్ అయితే వీళ్ళు వ్యసనాలకు గురవుతుంటారు నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది వచ్చినప్పుడు ఏమవుతుందండి సర్వసాధారణంగా వీళ్ళకి ఏదైనా మనం చూస్తూ ఉంటాం కొంతమంది ఇళ్లలో ఒకప్పుడు వరకు బాగా స్పిరిచువల్గా ఉండే వ్యక్తి అండి ఈయన సడన్గా ఎందుకో ఏమీ నమ్మకుండా అయిపోయాడంటే అక్కడ అర్థం వాళ్ళకేదో దేవుడు కంప్లీట్గా లేడనేటువంటి ఒక కంప్లీట్ నిర్ధారణ వచ్చింది అంతా ఏం కాదు అక్కడ ఏమిటంటే పర్టికులర్గా ఆ రాహు యొక్క ఎనర్జీ ఏదైతే ఉందో అటు వెళ్ళనివ్వకుండా ఆపుతూ ఉంటుంది గుర్చం రాదు యోగంలో ఉంటుంది అందరికీ కాదు కొంతమందికి మాత్రమే మరి ఆ స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించినవి బాగున్నాయి కూడా అప్పుడు ఏం కాదు అయితే ఇక్కడ తొమ్మిదవ స్థానాధిపతి రవి కూడా పాడైతే కూడా ఈ నెగిటివ్ ఎనర్జీస్ వస్తూ ఉంటాయి అలాంటప్పుడు ఎటువంటి వస్తూ ఉంటాయి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒక్కొక్కసారి చేసేటువంటి పద్ధతిలో పూజ చేయకుండా ఎవరో ఎక్కడో ఏదో చేశారంటే అలా నేను ట్రై చేస్తానని వాళ్ళు చేసేటువంటి పద్ధతులు పూర్తిగా తెలుసుకోకుండా చేసేటువంటి వారి వల్ల పాజిటివ్ రావాల్సింది నెగిటివ్ అనేది వస్తుంది అంటే అలాగ మనం చూడండి కొన్ని కొన్నిసార్లు మనం వింటూ ఉంటాం అలా నా మంత్రంలో ఒక అక్షరం తేడా వచ్చిందండి అందుకని అక్షరం తేడా వల్ల రావాల్సిన రిజల్ట్ రాలేదంటూ ఉంటాం అలాగే మనం చేసేటువంటి పూజాది క్రియల వల్ల ఆ తేడా వచ్చినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే సర్వసావరం మీద ఎక్కువగా సంతానం మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది ఈ నెగిటివ్ ఎనర్జీస్ వల్ల ముఖ్యంగా సంతానము లేదా తండ్రి నైన్త్ లాడు కదా కాకపోతే రవి గురువులు ఇద్దరు కనుక పాడైనట్లయితే అప్పుడు జీవుడికి అండ్ తండ్రికి ఇద్దరికి ఒకటేసారి ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది సరే అయితే మీరు ఎప్పుడైనా సరే ఈ గురుచండాల యోగంలో గురుగ్రహం పడి ఎక్కువ నెగిటివ్ ఎఫెక్ట్స్ అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు మీరు చేయవలసింది దుర్గా సప్తశృతి పారాయణను చేయండి మరి రవి గనక పాడైతే ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో తెలుసుకొని పారాయణం చేసుకోవడం మంచిది అలాగే పంచమాధిపతికి ఒకసారి పంచమ వ్యయాధిపతి గనక దౌర్లగ్నానికి పాడైతే ఏమవుతుందంటే వాళ్ళు సడన్గా ఒక ఏజ్లో కొంతమందికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే సన్నగా అయిపోతారు చూడండి అసలు అలా సన్నగా అయిపోతారు అసలు బాడీ ఏమీ లేనట్టుగా అసలు మొహం మొత్తం లాగేయడం బాడీ మొత్తం లాగేయడం జరుగుతుంటుంది కుజుడు కనుక పాడైతే అలాంటప్పుడు ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఫస్ట్ మీరు హెల్త్ చెకప్ చేయించుకోండి హెల్త్లో ఎక్కడా ఎఫెక్ట్ కనిపించట్లేదని కానీ ఎందుకు సన్నగా అయిపోయాడు మనిషి అర్థం కాలేదు అని అనుకున్నప్పుడు దాని యొక్క అర్థం వెరీ క్లియర్లీ మీ పంచమాధిపతి ఎక్కడో పాడయ్యి కుజుడు పాడయ్యాడు దీనికి మరేమిటి నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం రోజు కనుక చేయగలిగితే ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ ఆఫ్ పీరియడ్ చేయాలి ఏదో ఒకరోజు రెండు రోజులు ఏదైనా ఒకసారి చదివేశానండి ఇవాళ శుక్రవారం చదివేశాను మంగళవారం చదివేశాను నాకు ఇంకా తగ్గలేదంటే అవ్వదు ఎందుకంటే ఒక బాడీ బిల్డప్ అవ్వాలంటేనే మనం జిమ్కి వెళ్ళినప్పుడు ఒక కనీసం ఒక గంట గంట నెల రెండు గంటలు సేపు స్పెండ్ చేస్తే ఒక ఆరు నెలలో సంవత్సరం రెండు సంవత్సరాలు స్పెండ్ చేస్తే కానీ మీ బాడీ స్ట్రెంత్ అవ్వదు మజు స్ట్రాంగ్ అవ్వదు అలాంటప్పుడు నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని కనెక్ట్ అయింది మరి అలా కనెక్ట్ అయినప్పుడు నేను నిత్యము ల మన లక్ష్మీ స్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేస్తూ ఉంటే ఆ స్వామి యొక్క ఎనర్జీ మనలోకి ఇంజెక్ట్ అవుతుంది ఒకరోజు రెండు రోజు మూడు రోజులు రోజు చేస్తున్నాం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం ఏదైనా జపం చేస్తున్నాం అనుకోండి ఆ జపము లేదా నామస్మరణ యొక్క ఫలితం ఏమవుతుందంటే స్లోగా వీళ్ళలోకి వస్తుంది వీలు ఉన్నప్పుడల్లా ఓం లక్ష్మీ స్వామి అని మహాను అనుకుంటూ ఉన్నాను అనుకోండి నెగిటివ్ ఎనర్జీ మీకు మాత్రమే కాకుండా మీ సంతానానికి కూడా సొప్న ఉంటుంది ఒక్కొక్కసారి ది రాహు గనక కుజుడిని కనెక్టివిటీ చేసుకున్నప్పుడు కొంతమందికి పిల్లలకి విదేశాలు వెళ్ళినప్పుడు ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది ఎక్కువగా అంటూ ఉంటారు కొంతమంది ఏమిటూ ఉన్నాడు ఇక్కడ ఉన్నందుసరి బాగానే ఉన్నాడు అబ్బాయి విదేశాలకు వెళ్ళినప్పటి నుంచి ఒక రకంగా ప్రవర్తిస్తున్నాడు అంటూ ఉంటారు అంటే కారణం ఏంటంటే ఈ పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెగిటివ్ ఎఫెక్ట్స్ కలిగేటువంటి దాంట్లో వెళ్ళి కూర్చున్నాడు జన్మజాతంలో అలాంటప్పుడు కూడా స్తోత్ర పఠనం అద్భుతంగా పనిచేస్తుంది మనము పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి ఈ గాలి దూరి తగిలిన వల్ల సింటమ్స్ ఎలా ఉంటాయంటే నిద్రలో చులిక్కి పడి వేస్తుంటారు గుర్తుపెట్టుకోండి మన పైన ఏదో ఉంది అనేటువంటి ఫీలింగ్ తొలుస్తుంటుంది అది సమ్టైమ్స్ నేను ఇందాక చెప్పినటువంటివి ఏవైతే ఇప్పుడు శని కానీ కేతువు కానీ పాడైన బుధుడు కానీ పాడైనటువంటి రవి కానీ రాహువు కానీ ఇట్లా ఈ కుజుడు నీచంలో ఉన్న కుజుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు సహజంగా ఏమవుతుంటుందంటే విశ్వంలో భగవంతుడు క్రియేట్ చేసిన సృష్టిలో పాపగ్రహ సంబంధాలు పాడై మహాదశలు అంతర్దశలు ప్రత్యంత దశలు నడిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పిశాచాల బాధలు పడుతూ ఉంటాడు మనిషి శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని దేవతాగణాల యొక్క మంచి ఫలితాలు పొందుతుంటాడు ఇది మెయిన్ కారణం అక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే రైట్ అయితే సిమ్టమ్స్ మాత్రం చెడు కళలు రావడం చెడు కళలకి గజేంద్ర మోక్షం చదువుకుంటే క్లియర్ అయిపోతుంది కాకపోతే ఉలిక్కి పడ్డం వెనక నుంచి ఎవరో ఇలా వెళ్ళిపోయినట్టు అనిపించడం ఏదో పని చేసుకుంటున్నట్టు వెనక నుంచి చదువు ఏదో ఒక నల్లటి ఆకారం వెళ్ళిపోయిందండి అంటూ ఉంటారు ఇవి కొంతమందికి భ్రమలు కూడా ఉంటాయి అంటే ఏమిటి ఏమీ లేకపోతే భ్రమ పడుతుంటారు భ్రమ ఎవరు పడతారు ఎందుకంటే మనం ఒక క్లారిటీకి రావాలి నేను నిజంగా భ్రమపడుతున్నానా అవుతుందా ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే ఈ మీరు భ్రమపడుతున్న దాన్ని కొంతమంది సొసైటీలో మోసం చేస్తుంటారు కూడా ఆ మీకు ఏదో వచ్చేసిందండి మీరు ఎన్ని లక్షలు తీసుకురండి ఎన్ని వేలు తీసుకురండి ఫస్ట్ అక్కడ డబ్బులు పెట్టండి అని మిమ్మల్ని ఇబ్బంది వాళ్ళు ఉంటారు సొసైటీలో ఇది బాగా గుర్తుపెట్టుకోండి మరి ఏమండి నాకు నాకు భ్రమ అవ్వచ్చు లేదా నిజంగా అవ్వచ్చు ఏమిటి దీనికి పరిహారము అంటే కూడా చెప్తానండి మీకు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ భ్రమకి నిజంగా జరుగుతుందా అనడానికి ఏమిటి తేడా అంటే చెప్తా చూడండి మీది భ్రమ అనుకోండి ఎక్కడో పంచమాధిపతి మహాదశలు నడుస్తుంటాయి మీ లగ్నం నుంచి ఐదోధిపతి మహాదశల్లో ఇది కనెక్ట్ అవుతూ ఉంటుంది లేదా చంద్రుడి ద్వారా కనెక్ట్ అయిందంటే అది భ్రమే ఇంకా అందులో డౌట్ లేదు నిజంగా జరుగుతుందంటే అప్పుడు ఏంటంటే మీరు సంబంధం లేకుండా ఉలిక్కి పడుతూ ఉంటారు అది నిజమైందనమాట అయితే అందులో ఇక్కడ మరి ఈ రోజుల్లో నిజంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు మనం వింటూ ఉన్న పాతకాలను వినేవాళ్ళం బాణామతి చిల్లంగి లేకపోతే రకరకాలు ఉంటాయి రకరకాల చెడుకులు చేసేవాళ్ళు ఉంటారు మరి ఈ కాలంలో ఉన్నారంటే చాలా తక్కువ అలాంటివి చేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంత ఓపిక గానీ అంత నిష్టగా ఉండేవాళ్ళు కానీ లేరు ఎక్కడో ఓ లక్షలో కోట్లో ఒక వ్యక్తి దొరుకుతారు జెన్యున్గా ఉండేవాళ్ళు మిగతా అంతా కూడా మార్కెట్లో ఉన్నదంతా కూడా ఫేక్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఇది చాలామంది నాకు ఏమండి నాకు శత్రువు ఉన్నాడు వాడి మీద ఏదో ప్రయోగం చేయడానికి ఎవరినో కలిశాను ఇన్ని లక్షలు తీసుకున్నారు ఏదో చేసేసాను అన్నాడు ఇంకేవేవో చెప్తూ ఉంటారు అవి మీరు నమ్మకండి దయచేసి జెన్యున్ పీపుల్ చాలా తక్కువ నేను ఇలాంటివి లేవనట్లేదు ఉన్నాయి కానీ ఇలా చేసే వాళ్ళ జెన్యున్గా ఉండే వాళ్ళ పీపుల్ చాలా అంటే చాలా తక్కువ చాలా ఎక్కడో కానీ ఉండరు వాళ్ళు దానికి ఎన్నో నియమనిష్టలు పాటించాలి లేకపోతే వాళ్ళకి ప్రమాదం అనమాట అది రైట్ అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు వీటి నుంచి మీరు తప్పించుకోవాలి వీటి నుంచి అసలు బయటపడాలి అంటే ఏం చేయాలి శాస్త్రంలో చాలా ఉన్నాయండి పద్ధతులు ఒకటి నిత్యము చండీ ఇంట్లో గనక పారాయణం జరిగింది లేదా లలితా సహస్రనామాలు ఇంట్లో పారాయణం జరుగుతుంది రోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామాలు చదువుతున్నాయి లలిత చదివి చదవడం కానీ లేకపోతే ఖడ్గమాల ఇంట్లో మీకు ఉపదేశం ఉంటేనే ఖడ్గమాలు చేయాలంటారు జరుగుతుంది అంటే ఆవరణ దేవతలు ఒక్కొక్క దేవత గురించి వస్తూ ఉంటుంది ఆ దేవతలు మొత్తం రక్షణ కలిగించి మీకు నెగిటివ్ ఎనర్జీ పోయేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఒకటి రెండవది హనుమాన్ చాలీసా వచ్చండి నాకు పొద్దున్న సాయంత్రం ఇంట్లో చేసుకుంటాను లేదా రామ భజన ఏదైనా చేస్తాను ఇంట్లో ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ తరిమి తరిమి కొడతాడు అని స్వామి రెండవది ఇక మూడవది ఏంటంటే లేదండి మాకు ఒక ఒకసారి ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేసుకుందాం అనుకుంటున్నాం దాంతో క్లియర్ అయిపోవాలంటే చండీ పారాయణం చండీ హోమం ఖచ్చితంగా ఇంట్లో ఇటువంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇలాంటివి చేసుకోండి కానీ అనవసరంగా ఏదో నమ్మి ఏదో భ్రమంలో బ్రతుకుతూ ఏదో అయిపోయిందని అనుకుంటూ దీనివల్ల ఏమవుతుందంటే ఏమీ జరగనటువంటి మీరు ఏదో నాకు ఏదో ఎవరో ఏదో చేశారనో ఏదో గాలి తీసుకొచ్చిందనో ఇలాంటి భ్రమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ అన్నిటిని పక్కన పెట్టేస్తాడు మనిషి అంటే చేస్తున్నటువంటి ఉద్యోగము వ్యాపారము ఇవన్నీ వదిలేసి వాటి చుట్టూ తిరుగుతుంటాడు కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి మీరు ఈ రకంగా మీరు బయటపడవచ్చు శుభ్రంగా ప్రతి క్షణము ఇవన్నీ చేయలేనండి ఆంజనేయ స్వామిని తలుచుకుంటా సరిపోతుంది లేదు శ్రీమాత్రైన మహా అనుకున్నా కూడా సరిపోతుంది అయితే ఇక్కడ ఎప్పుడు కూడా ఇంట్లో కనుక మీకు కొంతమందికి ఏంటంటే మనుషులకు ఉండదు కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది ఎలాంటి ఇల్లు ఒక్కోసారి మనం కొన్ని రోజుల పాటు ఎవ్వరూ ఉండకుండా ఇంట్లోకి ఏ ఊరు వెళ్ళిపోవడమో లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఏ హోమమో సత్యనారాయణ సంవ్రతమో ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని చల్లి నీట్గా తుడవడం చేయాలి అలా చేస్తే ఏమవుతుందంటే కళ్ళ కళ్ళుప్పుతో కడిగేయడం చేస్తే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతుందండి లేకపోతే ఏమవుతుందంటే అది ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశము ఎందుకంటే లోకంలో నెగటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉన్నాయి గుర్తుపెట్టుకోండి దేవతా ఎనర్జీ ఎంత స్పష్టంగా ఉందో పిశాచాలు ఆత్మలు ఈ ఈ ఆత్మలే రకరకాలుగా మారుతూ ఉంటాయి మనిషి యొక్క ఆత్మే ఆ రకంగా మారుతూ ఉంటుంది అవి కూడా ఉన్నాయి కాకపోతే ఇక్కడ దేవతని గనక మీరు పట్టుకోగలిగితే నూటికి నూరు శాతం ఎటువంటి ఇబ్బంది ఉండదు కాకపోతే నిష్టగా రెగ్యులర్గా చేస్తుండదు కొంతమందికి ఈ పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నప్పుడు అదొకసారి రోగం మీద ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటి మీద ప్రభావం చూపిస్తుంటుంది ఆ సమయంలో అమ్మవారిని బలంగా మీరు నిత్యము చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది శ్రీమాత్రయన మహా